హాయ్ హలో అండి, welcome to our channel. నేను సాంబార్ పెట్టుకోవడానికి కందిపప్పు బాయిల్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక క్యారెట్, ఒక ఆనియన్, చిన్న ఆనపకాయ ముక్క, ఒక ములక్కాడ, మూడు పచ్చిమిర్చి, ఒక టమాటా అన్నీ కూడా పీసెస్ కట్ చేసి రెడీగా ఉంచుకున్నాను. సాంబార్ సరిపడా చింతపండు నానబెట్టి ఉంచుకున్నాను. ఇవన్నీ కూడా పులుసు తీసి వేసేసుకుని సాంబార్కి ముందు ములక్కాడలు, పచ్చిమిరపకాయ, టమాటా ముక్కలు, క్యారెట్ ముందు డైరెక్ట్గా వేసేసుకున్నాను. అవి వేసవలసిన పని లేదు, పోపులో వేయాల్సిన పని లేదు. ఇది స్టవ్ మీద పెట్టుకుంటాను. దీనికి సరిపడా సాంబార్ మొత్తానికి సరిపడా సాల్టు, పసుపు కూడా వేసి పెట్టేసుకున్నాను. స్టవ్ మీద పెడతాను. పక్కన వేరే స్టవ్ మీద కళాయి పెట్టుకుని గుండె మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకుంటాను. అలాగే కట్ చేసి ఉంచుకున్న ఆనియన్ పీసెస్ కూడా వేసుకుంటాను. అది బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత, కొంచెం ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఆనపకాయ ముక్కలు వేసేసుకుంటాను. ఆనపకాయ ముక్కలు ఎక్కువసేపు వేసే పని లేదు. అలా వచ్చాక ఆనపకాయ ముక్కలు వేసేసుకుంటాను. ఇంగువ మాత్రం ఇప్పుడు వేసుకుంటాను. ఆనపకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం అయిపోయాక పైన ఇంగువ పొడి, కరివేపాకు వేసుకుని వాటర్ వేసుకుంటాను. సాంబార్ చాలా రకాలుగా పెట్టుకోవచ్చు, కానీ ఈ రకంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంగువ ఆయిల్లో వేయడం వల్ల గడ్డలు గడ్డలుగా అయిపోయి అది కరగటం లేదు. ఇలా వేయడం వల్ల మొత్తం జ్యూస్లో కరిగిపోయి టేస్ట్ బాగుంటుంది. అందుకు ఇలా ట్రై చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ఈ విధంగా సాంబార్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కరివేపాకు, ఇంగువ వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుంటాను. ఇవన్నీ కూడా బాయిల్ అయిపోవాలి. పులుసులో డైరెక్ట్గా వేస్తే ఆనపకాయ ముక్కలు ఎక్కువగా గమ్మున ఉడకటం లేదు. ఈ విధంగా ముందు బాయిల్ చేసుకుని వేసుకుంటే సాంబార్లో గమ్ముని ముక్కలు బాయిల్ అయిపోతాయి. చాలా త్వరగా బాయిల్ అవుతాయి. ఇలా చేయడం వల్ల సాంబార్ కూడా టేస్ట్గానే ఉంటుంది. ఇలా వాటర్ వేసి మూత పెట్టేసుకోండి. సాంబార్ అంతా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో దింపుకుంటే మాత్రమే సాంబార్ పొడి వేస్తాను. అలా వేయడం వలన సాంబార్ పొడి ఫ్లేవర్స్ అంతా కూడా సాంబార్కి పడుతుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇలా ప్రయత్నం చేయండి. చూసారా, అలా బాయిల్ అయిపోయిన ముక్కల్ని ఇవి ఇంకా కొద్దిగా బాయిల్ అవ్వాలి. మిగతాది సాంబార్తో ఉడికితే బాగుంటాయి. సాల్ట్ అన్నీ కూడా పడతాయి అలా ఉడకడం వలన. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నమస్తే.